షాలోమ్. మీరు ప్రార్థన చేయనప్పుడు ప్రార్థన ఎవరికి చేయాలి? సృష్టికర్త అయిన దేవుడికి చేయాలి. ఎవరు దేవుడు? ఎవరు దేవుడు? ఇస్లాం మతానికేమో అల్లా దేవుడు, హిందూ గ్రంథాలకేమో చాలామంది దేవుళ్ళు ఉన్నారు. బైబిల్లోకి వచ్చేసరికి రెండు జాతులు కనిపిస్తాయి మనకి. ఒకటి యూదులు, రెండవది క్రైస్తవులు. యూదులకేమో యెహోవా దేవుడు, క్రైస్తవులకి దేవుడు ఎవరు?
యేసు.
యెహోవానే. యెహోవానే దేవుడు క్రైస్తవులకు కూడా. యూదుల యొక్క దేవుడే క్రైస్తవుల యొక్క దేవుడు. అబ్రహాముకి ఎవరైతే దేవుడిగా ఉన్నారో ఆయనే క్రైస్తవులకు కూడా దేవుడు.
దేవుడు.
యేసు ప్రభు కూడా అంటే చాలామంది అభిప్రాయపడేది ఏంటంటే క్రైస్తవులు అంటే జీసస్ ఫాలోవర్స్ని క్రిస్టియన్స్ అన్నారు, యేసు అనుచరులని క్రైస్తవులు అని ఆంతియోక్లో పిలిచినట్లుగా మనకు అపోస్తల కార్యాలు తెలియజేస్తూ ఉంటుంది. ఇప్పుడు యేసు ప్రభు దేవుడా, యెహోవా దేవుడా అంటే ఇక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని క్రొత్త నిబంధనలో విభజించబడింది.
త్రియేక.
ముగ్గురు వ్యక్తులను చూపిస్తుంది. ముగ్గురు వేరువేరా అంటే ముగ్గురు ఒకటే అన్నాడు. ముగ్గురు ఒకటే, త్రియేక దేవుడు, ట్రినిటీ. త్రియేక దేవుళ్ళు సుప్రీం ఎవరు? తండ్రి అయిన దేవుడు సుప్రీం. తర్వాత యేసుక్రీస్తు ఎవరు? తండ్రి అయిన దేవుడు యెహోవా సుప్రీం అయితే యేసు ప్రభు ఎవరు అంటే ఆయన కుమారుడు. కుమారత్వం అనేది భౌతిక శరీరం వలన కలిగింది కాదు, కానీ అది అనాది కాలం నుంచి కూడా అది వస్తున్నది. తండ్రి అయిన దేవుని యొక్క మహిమ శరీరంలో నుండి రెండవ వ్యక్తి వచ్చారు. ఆయనే కుమారుడైన దేవుడు. హ్యోస్ అన్నాడు. హ్యోస్ హీబ్రూలో, గ్రీకులో మోనగేనెస్, అద్వితీయ కుమారుడు, అద్వితీయుడు ఆయన కుమారుడు. యేసు ప్రభు వారు తన యొక్క బోధల్లో తండ్రిని కనపరిచినట్లుగా మనం చూస్తాం.
దేవుడు ఆత్మ గనుక అంటాడు ఆయన. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని చెప్పాడు. తండ్రి ఆత్మస్వరూపిగానే ఉన్నాడు ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పటికీ కూడా ఆయన ఆత్మస్వరూపి అయిన దేవుడే. ఆయన ఏ విధమైన భౌతిక శరీరాన్ని ధరించుకోలేదు, ఆత్మరూపిగానే ఆయన ఉన్నారు. రెండవది, కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు వారు, ఆయనే మెస్సయ అంటారు. అంటే మెస్సయ అనే ఈ దైవత్రిత్వంలోని రెండవ వ్యక్తి. ఈయన యూదులకు కూడా మెస్సయ అనే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి, అనంతుడైన వ్యక్తి ఈయన మెస్సయ. మెస్సయ భూమి మీదకి మానవుడిగా వస్తాడు అనేది యూదుల యొక్క నమ్మకం. ఆయన వచ్చాడా రావాలా అంటే ఆయన వచ్చేసాడు, ఆయనే యేసుక్రీస్తు వారు. అపోస్తులు చెప్పారు, మెస్సయ వచ్చేసాడు. మెస్సయ అనే హీబ్రూ పదాన్ని గ్రీకులోకి క్రైస్ట్ అని అనువదించడం అనేది జరిగింది. క్రీస్తు, తెలుగులో క్రీస్తు అన్నాడు, అభిషిక్తుడు, తండ్రి చేత అభిషేకించబడి ఆయన ఒక పుణ్యకార్యాన్ని చేయటానికి భూమి మీదకి వచ్చారు. ఏంటి ఆ పుణ్యకార్యం అంటే తన ప్రాణాన్ని బలిగా ఇచ్చి, అంటే భౌతిక శరీరంతో ఆయన మానవులకి, మానవ వంశంలో జన్మించి ఆయన చంపబడాలి, సిలువ వేయబడాలి. ఆయన కార్చిన రక్తము ద్వారా సర్వ మానవాళికి విమోచన కార్యాన్ని చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆ విధంగా కుమారుడైన దేవుడు ఆయన ప్రాణాన్ని పెట్టి బలియాగమయ్యాడు గనక దేవుడిగా పిలువబడ్డాడు. మనం దైవ కుమారుడు దేవుడయ్యాడు అంటే ఎందుకయ్యాడు దేవుడు అంటే పుణ్యకార్యాన్ని ఆయన చేశారు కనుక ఆయన దేవుడయ్యాడు. మూడవది, పరిశుద్ధాత్మ దేవుడు, పారక్లీత్ అన్నాడు హెబ్రీ భాషలో. పారక్లీత్, రువా రూహ్, రువా రూహ్, హీబ్రూలోనేమో రువా రూహ్ అన్నాడు. పారక్లీత్ అనేది గ్రీక్ పదం.
ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఈయన చేసే పని ఏంటి అంటే, ఈయన సంఘాన్ని పరిపూర్ణతలోకి నడిపిస్తాడు. ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, వాక్య గ్రంథాలు వ్రాయడం, ఇదంతా రేమ, ఇదంతా చేస్తూ ఉంటాడు. పరిపూర్ణతలోకి సంఘాన్ని నడిపిస్తూ ఉంటాడు అన్నమాట. అందుకోసము ఈ పరిశుద్ధాత్ముడు నిర్ణయించబడ్డాడు. ఈవేళ క్రైస్తవ సంఘాల్లో ఆరాధన చేసుకునేటప్పుడు పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు అని చెప్పేసి రెండు చేతులు పైకెత్తేసి ఓ బొబ్బలో కేకలో పెడతాం మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడికి మనం వందనాలు చెప్పక్కర్లేదు. ఆయనే తండ్రి అయిన దేవుడికి వందనాలు మనతో చెప్పిస్తాడు. మనం ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలియదు, కానీ వశింపకాని మూల్గులతో మనతో పలికిస్తాడు. నాయన, తండ్రి, అబ్బా, ఫాదర్ అని మనతో ఆయన పలికిస్తాడు, ప్రార్థన చేస్తాడు, విస్తరించి ప్రార్థన చేయిస్తాడు. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో మీరు విస్తరించి ప్రార్థన చేయవద్దు అన్నాడు. విస్తరించొద్దు, విస్తరించొద్దు అని ఎందుకన్నాడంటే, ఈవేళ మనకి విస్తరించే ప్రార్థన చాలామంది చేస్తారు. ఆ ప్రార్థనలో పాండిత్యాన్ని వరకు పోస్తారు. పాండిత్యం మీరు చూడండి, రంజిత్ ఓఫీర్ గారి యొక్క ప్రార్థనలో పాండిత్యం ఉంటుంది. మరి కొంతమంది ప్రార్థనలో పాండిత్యం కనిపిస్తూ ఉంటుంది. పాండిత్యం వద్దు, ఒక సాధారణమైన భాషలో, నీకు తెలిసిన భాషలోనే తండ్రిని ఆరాధించాలి అని చెప్తూ ఉంటాడు. అందుకని విస్తారమైన మాటలు పలకొద్దు అంటాడు. విస్తారమైన అంటే ఒక పదాన్ని 10 రకాలుగా 10 పదాలతో వర్ణిస్తూ ఉంటాడు. ఆ వర్ణనంతా నాకు వద్దు, అది సాంస్క్రిట్లో ఉంటాయి హిందూ గ్రంథాల్లో వర్ణన. ఇక్కడ వర్ణన వద్దు, తండ్రి అయిన దేవా నీకు వందనాలంటే చాలు, దానికి నువ్వు అంత గొప్పోడివి ఎంత గొప్పోడివి అని నన్నేం పొగడక్కర్లేదు, ఇలా ప్రార్థన చేయండి అని తండ్రి అయిన దేవునికి ఎలా ప్రార్థన చేయాలో యేసు ప్రభువారు నేర్పిస్తున్నారు. రెండో విషయం ఇంకోటి చెప్పాడు ఇక్కడ ఏంటంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేయండి అన్నాడు. అది ఏకాంత ప్రార్థన, గదిలోనే చేయాలి, ఒంటరిగానే చేసుకోవాలి. కుటుంబ ప్రార్థన అంటే భార్య భర్తలు కుటుంబం.
అంటే పిల్లలతో కలిసి ప్రార్థన చేసుకోవచ్చు. అది కూడా ఒక హాల్లో, హాల్ లేకపోతే బెడ్రూమ్లోనే అందరు కలిసి ప్రార్థన చేసుకోవాలి, కుటుంబంతో సహా. బంధువులు వచ్చినప్పుడు బంధువులతో కలిసి కూడా హాల్లో ప్రార్థన చేసుకోవచ్చు. ఏకాంత ప్రార్థన అంటే గదిలోకి వెళ్ళి మనం దేవునికి ఏదైతే విన్నవించుకుంటామో దాన్ని మనం చేయాలి. మూడవది సంఘ ప్రార్థన. సంఘ ప్రార్థన అన్నప్పుడు చర్చిలో కానీ, ఒక ఇంటి అరుగు మీద కానీ, లేకపోతే ఒక చెట్టు కింద కానీ, నిర్దిష్టమైన అంటే ఏర్పరచబడిన ఒక స్థలంలో కానీ ప్రార్థన చేయొచ్చు. మూడవది మనము ఓపెన్ ఎయిర్కి వెళ్తూ ఉంటాం, బహిరంగ కూడికకు. బహిరంగ వీధుల గుండగా సువార్త ప్రకటించుకుంటూ వెళ్తాం. మనం ప్రకటించుకుంటూ వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆ వీధిలో ఇక అక్కడ వాక్యం చెప్తా, ఒక సేవకుడు వాక్యం చెప్తాడు, లేకపోతే ఒక బ్రదర్, ఒక సహోదరుడు వాక్యం చెప్పిన తర్వాత అందరం ప్రార్థన చేసుకుందాం అంటారు. ప్రార్థన చేసుకుందాం అనేసరికి అందరూ మోకరిస్తారు అక్కడ. అలాగా వీధుల్లో మీరు ప్రార్థన చేయనక్కరలేదు అన్నాడు ఇక్కడ. వీధులలో ప్రార్థన చేయనక్క, సువార్త ప్రకటించండి, తిరిగి మళ్ళీ వచ్చేసేయండి, చర్చికి కానీ ఇంటికి కానీ వచ్చేసి ఇంటికి ప్రార్థన చేయండి. ప్రభా ఇదిగో పొలానా పొలానా ప్రాంతాలు మేము నీ సువార్తను ప్రకటించాం, గుడదల్లో సువార్త ప్రకటించాం, విజయనగర్ కాలనీలో సువార్తను ప్రకటించాం, గంగిరెద్దుల దెబ్బలో సువార్తను ప్రారంభించాం, ప్రకటించాం, తర్వాత క్రీస్తురాజపురంలో సువార్తను ప్రకటించాం, ఆ విధంగా సున్నబట్టిలో సువార్తను ప్రకటించాం, రమేష్ గారి హాస్పిటల్ ప్రాంతంలో సువార్తను ప్రకటించామని ఈ ప్రాంతాల పేర్లు చెప్తూ మనము ప్రార్థన ముగించేయచ్చు. ఒక్కసారి ప్రార్థన. ప్రసంగం చేసినప్పుడల్లా, వీధిలో ప్రసంగం చేసినప్పుడల్లా అందరూ మోకరించి ప్రార్థన చేయక్కర్లా. అందుకనే వీధి మూలల్లో మీరు ప్రార్థనలు చెయ్యనక్కరలేదు, వద్దు, అలా వద్దు అన్నాడు. అందుకని ఇవాళ బహిరంగ సువార్తకు వెళ్ళి వీధి మూలలో ప్రార్థనలు, వీధుల్లో ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు కొన్ని సమస్యలను సంఘం ఎదుర్కోవాల్సి వస్తుంది. పాటలు పాడుకుంటూ వెళ్ళిపోండి, ఎవరు ఏమనరు. సువార్తను ప్రకటించుకుంటూ వెళ్ళండి. అక్కడ కొన్ని ఆటంకాలు జరిగినప్పుడు కూడా వాళ్ళతో ఏం మాట్లాడకుండా మీరు కదిలి వెళ్ళిపోండి, ఆగొద్దు. వెళ్ళిపోయి మీరు చివరిగా ఎక్కడైతే ఆటంకం వచ్చిందో, ఎవరైతే ఎదిరించారో వాళ్ళ కొరకు మీరు ప్రార్థన చెయ్యండి. అది ప్రార్థన.
అది నిజమైన ప్రార్థన. ఇప్పుడు యేసు ప్రభువారు చెప్పింది అదే. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరంలోను వీధుల్లోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలమును పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. వీధిలో మీరు ప్రార్థన చేయొద్దు, వెళ్ళిపోండి. మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయి మీరు ఇంటికి వచ్చేసిన తర్వాత లేకపోతే సంఘానికి తిరిగి వచ్చిన తర్వాత మీరు ప్రార్థన చెయ్యండి అన్నాడు. అయితే గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయండి ఏకాంతగా. ఇక మూడో విషయం ఏంటంటే, అన్యజనుల వల్లే మీరు వ్యర్థమైన మాటలు పలకొద్దు, విస్తరించి మాట్లాడొద్దు అన్నాడు. మీరు తండ్రిని ఏమి అడగాలో, మీకు ఏమి అక్కర్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనకు తెలియను.
తెలియదు.
8వ వచనం. మీకు ఏం అక్కర ఉందో తెలుసు. ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. వాటి గురించి కూడా మీరు బొబ్బలు పెట్టి కన్నీరు గార్చి ఏడ్చి ప్రలాపించనక్కర్లేదు. ప్రభా ఇదిగో ఈ అవసరం ఉంది, మీరు మాకు దయచేయండి. ప్రభా ఇదిగో మా అమ్మాయికి వివాహం కావాలి, నువ్వు సహాయం చేసి పెట్టి మంచి బిడ్డను మీరు ఏర్పాటు చేయండి ప్రభా. బాబుగాడికి ఇంజనీరింగ్ సీట్ రావాలి ప్రభా, ప్రయాణమే పెడుతున్నాం, నీ కృప కాపుదల మాకు అవసరం. ఇలాగా మన అవసరాలు కొంత తక్కువగా విస్తరించి చెప్పకుండా అవి అలా చెప్తే చాలు, అలా చెప్తే చాలు, మనకి ఏం అవసరం ఆయనకి తెలుసు కనుక వాటిని మనకి ఇస్తాడు అని యేసుప్రభు చెప్తున్నారు. ఇంకా మనం యోహాను సువార్త 6వ అధ్యాయంలోకి వెళ్ళేసరికి, నా నామము నా తండ్రిని మీరు ఏమి అడుగుతురో వాటన్నిటినీ మీకు అనుగ్రహించబడును, అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రార్థన చివరిలో ఏమంటాం మనం? యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి అంటాం మనం.
తండ్రి
యేసు నామమున ఏది అడిగినా సరే వాటన్నిటినీ మీకు అనుగ్రహించబడతాయి, ఏ మాత్రం సందేహం వద్దు అన్నాడు.
లేదు.
సందేహించేవాడు యాకోబు చెప్తాడు, సందేహించేవాడు సముద్ర తరంగముల వలె ఎగసి పడుతున్న సముద్ర అలల వలె ఉంటాడు. కనుక సందేహం వద్దు.
గాలికి రా.
అది జరుగునని మీరు నమ్మండి అంటున్నాడు. పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసముతో ప్రార్థన చేయాలి. కొన్ని కొన్ని చోట్ల దెయ్యాలు పట్టినోడిని తీసుకుని వస్తారు. రోగాలు, క్యాన్సర్లు, హెచ్ఐవిలు క్రానిక్ అయిపోయి ఉంటాయి. బాగా వ్యాధి ముదిరిపోయి చావు బతుకుల్లోకి వెళ్ళిపోయిన వ్యక్తుల్ని తీసుకుని వస్తారు. అయ్యా ప్రార్థన చేయండి అయ్యా అంటారు. నా మనసులోకి ఒక ఆలోచన వస్తుంది, నేను ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుద్దా? నాకు వస్తూ ఉంటుంది ఎప్పుడైనా సరే. అనుమానం కాదు, సందేహం. అంత ప్రార్థనా పరున్నా, అంత పరిశుద్ధత నాకుందా? నేను ఒక పనికిమాలిన వాడిని, మానవ బలహీనతలన్నీ కూడా నాలో ఉన్నాయి. కానీ స్వస్థపరిచేది ఎవరు? దేవుడు. ఆయన నామమున ఏది అడిగినా సరే నా తండ్రి చేస్తాడు అన్నాడు. చేసేది ఎవరు?
తండ్రి
తండ్రి. ఏ నామమున ప్రార్థన చేయాలి?
యేసునామం.
యేసు నామమున. కానీ ఇవాళ బోధలు చూడు ఎలా ఉన్నాయో. బోధల్లో యేసు స్వస్థపరచును అంటాడు. స్వస్థపరిచేది ఎవరు ఇప్పుడు ఈ సెంటెన్స్ ప్రకారం?
తండ్రి.
తండ్రి. తండ్రి స్వస్థపరుస్తాడు. తండ్రికి కుమారుడు ప్రభువు విన్నవించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు తండ్రి ఓకే చేస్తాడు. కుమారుడు చేసినా ఓకే చేస్తాడు. అయితే మనం చేసే ప్రార్థన కుమారుడు ద్వారా చేస్తున్నాము. ఇది ఓకే చేయాలంటే ఏముండాలి?
విశ్వాసం.
ఏముండాలి?
విశ్వాసం.
మన ప్రార్థనలో స్పష్టత ఉండాలి, సిన్సియారిటీ ఉండాలి. ఒకటి స్వచ్ఛత, రెండు స్పష్టత, నిశ్చయత. నా దేవుడు చేస్తాడు, వీటిని చేయగలిగిన సమర్థుడు. దినకరన్ గారు ఉన్నారు చూడు, దినకరన్ గారి ప్రార్థన రైట్ now అనేవాడు. ఇప్పుడే ఇప్పుడే స్వస్థపరచు ప్రభా. నువ్వెవడు అసలు ఇప్పుడే స్వస్థపరచమంటానికి? మనం పనికిమాలిన వాళ్ళు. ఏ మానవుడికున్న బలహీనతలు లేవా ఆయనకి? అంత భారం ఉంటే బైబిల్ కాలేజ్ పెట్టొచ్చుగా ఆయన. ఎందుకు పెట్టలేదు? బైబిల్ కాలేజ్ పెట్టకుండా ఇంజనీరింగ్ కాలేజ్ ఎందుకు పెట్టాడు ఆయన? అది కమర్షియల్ అంతే. ప్రజలందరికీ కనపడాలని ఏదో చేస్తూ ఉంటారు. కానీ మరి ఏ దైవజనుడి యొక్క కుటుంబాన్నైనా సరే దేవుడు అంగీకరిస్తాడా అంటే వాడి యొక్క ప్రార్థనను బట్టి, వాడికున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు అంగీకరిస్తాడు. కరెక్ట్.
అందుకనే ప్రార్థన చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు బోకరిచ్చేసి అట్లా విస్తారమైన ప్రార్థన, విస్తారమైన పరిచర్య విస్తారంగా ఉంటాయి, అన్నీ విస్తారంగానే ఉంటాయి. అంటే అంత పని చేసేటప్పుడు నీకు ఎంత గొప్ప విశ్వాసం ఉండాలి, ఎంత గొప్ప కార్యక్రమాలు, ఇవన్నీ ఎలా ఉండాలి? చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. కానీ ఉంటున్నాయా? ఉంటున్నట్లు సేవకుడు నటిస్తాడు. ఇక ఉంటాయో ఉండవో అనేది నేను దానికి తీర్పు చెప్పలేను. కానీ నటన వద్దు అంట నేను, నటన వద్దు. మీ సేవకుడు శక్తి లేనివాడని మీరు అనుకుంటున్నారేమో. నేను ప్రార్థన చేస్తే ఇది జరిగింది, అది జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని 5-6 సందర్భాలు చెప్పుకుంటూ వస్తాడు. కనుక అప్పుడు ఆ సంఘానికి వచ్చే విశ్వాసులందరూ ఏమని అభిప్రాయపడాలి? అయ్యగారు ప్రార్థన చేస్తే స్వస్థత వరం ఉంది అని నమ్మాలి. ఇప్పుడు పెదపాటి రమేష్కి గడ్డలేసినాయి. అది రక్తపు గడ్డలా చెగ్గడ్లా ఏంటో అనేది మనకు తెలీదు. మొన్న నతనయేలు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, అయ్యగారు నా దగ్గరకు ఒక్కసారి రమ్మనండి, నాకు స్వస్థత వరం ఉంది, నేను ప్రార్థన చేస్తే ఆ గడ్డలన్నీ చితికిపోతాయి, స్వస్థత కలుగుతాయి అని అంటున్నాడు ఆయన. ఆయనేమో జూట్ మిల్లో పనిచేసి ఇక చేయలేక దానికి రిజైన్ ఇచ్చేసి ఇల్లు కొనుక్కోవాలి వచ్చిన డబ్బులతో, తర్వాత ఇల్లు కట్టుకోవాలి, ఇక ఉద్యోగం మానేసిన తర్వాత ఏం పని చేయాలి? సేవ చేయాలి, ఇక ఆధారం లేదు. ఇక ఇదే అతనికి ఏమీ తెలియని రోజుల్లో సేవకు వచ్చి సేవ చేస్తూ ఉన్నాడు. ప్రతి సేవకుడు కూడా తలంతులు ఇస్తాడు, ఇవ్వకుండా ఉండడు. అయితే ఒకడికి 5, ఒకడికి 2, ఒకడికి 1, ఎవరి సామర్థ్యం చొప్పున వారికి ఇచ్చాను అంటాడు. నా అయితే ఈయన ఏమంటున్నాడంటే, నాకు స్వస్థత వరం ఇవ్వబడింది, నేను ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుద్ది, నా దగ్గరికి ఒక్కసారి తీసుకుని రండి, రమ్మని చెప్పండి అంటున్నాడు. ఇప్పుడు ఏమనాలి దాన్ని? ఏంటి ఏం జరిగింది నీకు స్వస్థ వరం ఎలా ఇచ్చాడు దేవుడు అని అడిగా నేను. అయ్యగారు పలానా శ్రీకాకుళంలో పలానా అమ్మాయికి ప్రార్థన చేస్తే ఇలా జరిగింది, ఇగో విశాఖపట్నంలో ఇలా ప్రార్థన చేస్తే ఇలా జరిగింది, విజయనగరంలో ఇలా ప్రార్థన చేస్తే ఇలా జరిగింది, నేనున్న మా ఊళ్ళోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నప్పుడు వాళ్ళందరూ చాలామంది పాస్టర్ గారు వచ్చాడు, ఈయన ప్రార్థన చేస్తాడని వచ్చినప్పుడు అక్కడ కొన్ని అద్భుతాలు జరిగినాయి అని చెప్తున్నాడు. ఆయనకే జరిగినాయా? అందరికీ జరుగుతాయా? అందరూ జరుగుతాయి. నీ గొప్పతనం వలన జరగదు. దేవుడు వారి ఎడల కనికరమును చూపి ఆ వ్యక్తిని స్వస్థపరుస్తాడు. ఆ సమయంలో నువ్వేం చేశావు? ప్రార్థన చేశావు. ఎవడైనా రోగిగా ఉన్నప్పుడు నూనె రాసి ప్రార్థన చేయవలెను అన్నాడు. నూనె రాసి ప్రార్థన చేయాలి. వీళ్ళేమంటారు పెంతెకోస్తోళ్ళు అంటే ఏసు రక్తం తాగానండి అంటున్నారు. ఏసు రక్తం తాగాను, నాకు స్వస్థత కలిగింది అంటున్నాడు. అసలు ఏసు రక్తం దేనికి ఉపయోగపడుద్ది?
పాపం
పాపాలు క్షమిస్తుంది ఏసు రక్తం, స్వస్థపరిచేది ఏసు నామం.
చేసినాము.
అది తెలియాలి. అది తెలియకుండా పాపం ఆ పాస్టర్లు పిచ్చి పిచ్చగా చెప్పేస్తూ ఉంటారు. అది నమ్మేసేసి విశ్వాసులు కూడా ప్రేరాళ్ళు ఇవ్వు అంటున్నారు. మొన్న ప్రేరాళ్ళు ఇవ్వు, ప్రేరాయిలు ఇవ్వు, అయ్యగారికి ప్రార్థన చేస్తాడు.
ప్రేరాయిలు
అమ్మ నూనె చేసా ఉంటే ఏమంటారా ప్రార్థన చేస్తానన్న చివరిలో ఇక్కడ సురేష్ గారి ఇంట్లో అంటే ప్రేరాయిలు ఇవ్వు అన్నాడు ఆయన. ఓ సీసా తీసి చిన్న బాటిల్ ప్రేరాయిలు ఎక్కడిది అది? ఈ ఎక్కడిదే?
కొనుక్కొచ్చి
ప్రదీప్ కానీ బైబిల్ మిషన్ వాళ్ళు కానీ ఎవరో మొత్తానికి అమ్మారు.
అమ్ముతారు.
అది ఒక 100 రూపాయలు 50 రూపాయలకు అమ్మారు. ఆ అమ్మిన ఆ సీసా తీసుకొచ్చేసి ఆ నూనెకి గతంలో పాస్టర్ గారు ప్రార్థన చేసి ఇచ్చాడు. ఎప్పుడు నేను ఆ నూనె వేసి ప్రార్థన చేశాను. ఏదైనా సరే అక్కడ బిడ్డకి స్వస్థత కలిగినప్పుడు నా ప్రార్థనలో బలం ఉందా, లేకపోతే ప్రేరాయిలు చేసి ఇచ్చిన ఆయనలో బలం ఉందా, ఆయన ప్రార్థనలో బలం ఉందా, ఎవరి ప్రార్థనలో బలం ఉంది?
దేవుని విశ్వాసం.
అందుకనే పూర్తిగా అందుకనే పాస్టర్ గారికి ఎక్కువ విషయాలు తెలియాలి. ఆయన ఎక్కువగా బైబిల్ని సంఘానికి అన్వయిస్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి. అప్పుడు ఎక్కువ విషయాలు సంఘానికి తెలుస్తాయి. ఎక్కువసార్లు సన్నిధికి వెళ్ళమనేది కూడా అదే ఆ కారణం. చర్చికి ఎక్కువసార్లు వెళ్ళాలి.
పాటలతో సమయాన్ని గడిపేయటం వలన సంఘం నష్టపోద్ది. పాటలతో గడపడం కాదు, వాక్యంలో గడపాలి. పాటలు చాలా రకరకాల పాటలు, కొన్ని వేల పాటలు వచ్చాయి. నేను వెళ్ళాను కదా నేను హనుమాన్ జంక్షన్ మీటింగ్కి. అంటున్నాడు సుభాకర్, ఏమన్నాడంటే 21 పాటలు పాడాలి అనుకున్నాం మేము అన్నాడు ఆయన. ఎన్ని పాటలట?
21.
21 పాటలు. కానీ 10, 11 పాటలు పాడి ముగించారు, అక్కడ ఆపేశారు. ఎందుకు ఆపేశారు? వాతావరణం బాగోలేదు, పిడుగులు ఉరువులు మెరుపులు వస్తున్నాయి, జల్లు అక్కడో చినుకు అక్కడో చినుకు పడుతుంది. అది అలా వదిలేసింది అనుకోండి వర్షం వచ్చేద్ది. అందుకని వర్షం ఆగాలి అంటే మాత్రం అసలు ఆ వర్షం పడక ముందు త్వరగా ముగించేసుకోవాలి. అప్పటికే 11 దాటిపోయినట్టుంది. 11ంటికి దేవుని యొక్క మహాకృపను బట్టి వర్షం రాలేదు. అటు తేలప్రోలు అవతల నుంచి వర్షం కొట్టింది, ఇటు హనుమాన్ జంక్షన్ సెంటర్ నుంచి ఇటువైపు కొట్టింది. మధ్యలో 1 కిలోమీటర్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఏలూరులో పడేసింది. బొమ్మలూరు దగ్గర నుండి టోల్ గేట్ వరకు వర్షం పడలేదు, పొడిగా ఉంది నేల. నేను ఏలూరులో పడదలే అనుకున్నాను. మళ్ళా టోల్ గేట్ దాటి కొంచెం ముందుకి రాగానే మళ్ళీ వర్షం కొట్టేసి ఉంది, మొత్తం రోడ్డు మీద నీళ్ళే. అలాగా విస్తారమైన వర్షం కురిసింది. కనుక దేవుని యొక్క కృప.
21 పాటలు.
21 పాటలు, అన్ని పాటలు పాడక్కర్లేదు. 21 పాటలు ఏముందండి? అరే 21 నిమిషాలు నీ వాక్యం చెప్పు. అందుకనే గంట 40 నిమిషాలు అనుకుంటా రాత్రి వాక్యం చెప్పాడు సుభాకర్. గంట 40 నిమిషాలు చాలా విస్తరించి మాట్లాడాడు. మంచి ప్రసంగం, అద్భుతమైన ప్రసంగం, మంచి విషయాలు, విశ్వాసానికి సంబంధించిన విషయాలు దేవుడు వాడుకున్నాడు. ఓకే, చివరిలో ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాలు ఇచ్చేసి వచ్చేసాను నేను. ఆ విధంగా పాస్టర్ గారు ఎప్పుడు కూడా సంఘాన్ని ఆత్మీయంగా నడిపిస్తూ ఉండాలి. ఎక్కువ విషయాలు సంఘానికి బయలుపరచాలి, అప్పుడు సంఘం తెలుసుకుంటుంది. చాలా సంఘాల్లో పాస్టర్స్ చదువు లేని వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, మరి ఎందుకు వచ్చారో ఏంటో నాకైతే తెలియదు. కానీ నేను వాళ్ళనేమి నిందించను. కానీ ప్రతి ఒక్కరు కూడా వాక్యం చదవాలి, అర్థం చేసుకోవాలి. అర్థం కానప్పుడు కొద్దిగా చదువుకున్న దైవజనుల్ని అడిగి తెలుసుకోవటంలో తప్పేం లేదు. వాడి యొక్క స్థితి ఏమి తగ్గిపోదు.
అరే పాస్టర్ గారికి ఫోన్ చేసి నేను అడిగాను అనుకో, నేను తక్కువైపోతాను అని ఫీలింగ్ రాకూడదు. ఎప్పుడైతే ఆ ఫీలింగ్ వచ్చిందో తను కోల్పోతాడు దేవుని ఆశీర్వాదాలు, దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానాన్ని కోల్పోతాడు. సంఘానికి ఏమీ కూడా చెప్పలేడు, బయలుపరచలేడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్.